శివరాత్రి సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ దీనబంధు కాలనీలోని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి ఆలయంలో ఉదయం 5 గంటల నుంచి భక్తుల సందడి మొదలైంది. స్వామివారి దర్శనం కోసం భక్తులు కిలోమీటర్ల మేర బారులు తీరారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాటు చేశారు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామివారికి విశేష అభిషేకాలు, తదనంతరం స్వామివారికి విశేష అలంకారం నిర్వహించి సాయంత్రం శాంతి కళ్యాణం, రాత్రికి లింగోద్భవ సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Vivekananda Nagar division general secretary Alla Mahesh, ఆలయ కమిటీ సభ్యులు బోడా అశోక్, దాసపత్రి అశోక్ కుమార్, వెంకటేశ్వర్లు, శివశంకర్, భిక్షపతి, ఆనంద్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రాతకాలం నుంచి స్వామివారికి రుద్రాభిషేక మహాభిషేక కార్యక్రమాలు జరుగుతున్నవి. మరి ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా వచ్చేసి స్వామివారిని అభిషేకించడం జరుగుతున్నది. మరి ఇప్పటి వరకు సుమారుగా మా అంచనా ప్రకారం ఒక 2000 మంది వరకు వచ్చి దర్శించుకున్నట్టుగా మేము అంచనా వేయడం జరుగుతుంది మా టికెట్ ప్రకారం. అయితే ఈ పూజా కార్యక్రమంలో ఈ శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ప్రాతకాలంలో అభిషేక కార్యక్రమం 2 గంటల వరకు జరుగుతుంది. 2 తర్వాత స్వామివారికి అలంకరణ చేసేసి ఉపవాస దీక్ష అనేటువంటి భక్తులకు స్వామివారిని అలంకరణ సేవలో దర్శించుకోవడం జరుగుతుంది. తర్వాత 7:15 స్వామివారి అమ్మవారికి శివపార్వత కళ్యాణము అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అమ్మవారికి వడిబియ్యము అత్యంత వడిబియ్యం ఒడిపించడం జరుగుతుంది. తర్వాత భక్తులందరూ కూడా మేము తలంబ్రాలు పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత కార్యక్రమము స్వామివారికి చివరి ఘట్టము 11:30 గంటలకు లింగోద్భవ అభిషేక పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సుమారుగా ఒక 2 నుంచి 500 మంది వరకు, 300-400 మంది వరకు ఈ లింగోద్భవ పూజలు కూడా పాల్గొనడం జరుగుతుంది.